హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ స్పెషల్ ఆనియన్ గ్రేవీ చేస్తున్నాము. చేయటం చాలా సింపుల్, చాలా టేస్టీ కర్రీ అండి ఇది. చాలా క్విక్గా అయిపోతుంది కూడా. డిన్నర్స్కి, రోటీస్లోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా వేడి వేడి అన్నంలోకి కూడా టేస్ట్ అద్దరిపోతుంది. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏదైనా చిక్కటి గ్రేవీ చేసుకోవాలనిపిస్తే ఇలా ఆనియన్స్తో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి, the best రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నాలుగైదు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చిదనం పోయే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, సన్నని ఆనియన్ తరుగు వేసి బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ఎర్రగా ఫ్రై చేసేసుకొని ఒక cup tomato puree, two tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేస్తూ ఇందులోని వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి స్లైసెస్, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని దీనిలోనే టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, అర స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఈ మసాలాలన్నీ గ్రేవీకి పట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్కి చెమ్మ అంతా పోయి గ్రేవీ చిక్కగా ఆయిల్ పైకి తేలుతూ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అర స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసి గ్రేవీ అంతా ఆనియన్స్కి పట్టే విధంగా కాసేపు మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఆనియన్స్కి మసాలా అంతా బాగా పట్టాక చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి మరోసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం. ఈ కర్రీ చపాతీ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. ఒక్కో ముద్ద తింటూ ఉంటే సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. అసలు ఈ విధంగా చేసుకొని టేస్ట్ చూస్తే చాలండి, ఇంకెప్పుడైనా చిక్కటి గ్రేవీ ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఈ కర్రీనే ప్రిఫర్ చేస్తారు, అంత బాగుంటుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది టేస్ట్. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.